ప్రతిరోజు సాయంకాలం కూడా మనకు తిరుమల నుంచి పురోహితులు వస్తున్నారు, ఋత్వికులు.
ఓ అవునా?
టీములు అక్కడి నుంచి వస్తున్నారు.
టీం అంతా అంతా మనం పోయినసారి కూడా పిలిపించినాము. వాళ్ళు చాలా బాగా అంటే రకరకాల కార్యక్రమాలే రకరకాలుగా అందరినీ బాగా మెప్పించేటట్టుగా చేస్తారనమాట. కాబట్టి అటువంటి
మీరు ఇట్రండి చెప్తాను. మీరు అట్రండి, వాళ్ళ అడ్డం ఉన్నారు.
ఫస్ట్ రోజు ఋత్వికులు వచ్చే గద్యాల పారాయణం, అంటే వాళ్ళు 8 సంవత్సరాలు నేర్చుకున్నటువంటి కార్యక్రమాలు గద్య పారాయణం ఉంటుంది.
అవును అవును అవును.
తర్వాత ఆ రోజు సోమవారం కాబట్టి వెంకటేశ్వర.
వెంకటేశ్వర స్వామి
తర్వాత సోమవారం కాబట్టి మన కాలభైరవ అష్టకం, అంటే మహిళలందరిచే కాలభైరవ అష్టకం ఈవినింగ్ ఈవినింగ్ కార్యక్రమం.
ఈవినింగ్. ఓకే
తర్వాత 23వ తారీఖు వచ్చేసి మంగళగౌరి అలంకారం, స్త్రీలకు ఎంతో ముఖ్యమైనటువంటి అలంకారం.
ఓకే. అంటే రోజు ఒక అలంకారం చేస్తారు.
రోజు అలంకారం ఉంటుంది.
ఓకే.
అది అలంకారం కూడా నేనే చేస్తున్నాను లోపల.
అవునా? Good good. Okay sir.
ఇంతకుముందుకు చెన్నై వాళ్ళు వస్తుండే.
అంటే రోజు ఒక కలర్ శారీ అట్లా ఉంటుందా? అట్లా ఏముండదా?
ఖచ్చితంగా అంటే ఏ ఏ అమ్మవారికి ఖచ్చితంగా.
స్పెషల్గా ఈరోజు ఈ కలర్ శారీ అనేది
ఇప్పుడు మనము ఫస్ట్ రోజు వచ్చేసి ఇక్కడ మంగళగౌరి అలంకారం ఉంటుంది కాబట్టి మంగళగౌరి అమ్మవారు ఏ ఏ కలర్లో ఉంటుందో, పసుపు కలర్ కాబట్టి ఆ కలర్ చీర కడతాం.
ఏ కలర్ ఉంటుంది? ఓకే ఓకే ఓకే.
తర్వాత అమ్మవారి ప్రత్యేకతలు ఏవైతే ఉంటాయో ఆ ప్రత్యేకతలు ఉంటాయి. తర్వాత అమ్మవారి యొక్క వివరణ ప్రతి ఒక్క రోజు వివరణ కూడా ఉంటుంది.
ఓ ఓకే ఓకే.
ప్రతి ఒక్క రోజు వివరణ ఉంటుంది. తర్వాత ఇట్లా మనకి ప్రతి ఒక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం ఏర్పాటు చేసినాము. తర్వాత మనకి ప్రతి సంవత్సరం చేసినట్టుగా మహిషాసుర మర్దిని అంటే 30వ తారీఖు అష్టమి రోజున చండీ హోమం ఉంటుంది.
ఓ
బ్రహ్మశ్రీ మాడుగుల నాగేంద్ర శర్మ గారు అంటే మా గురువు గారు, ఆయన వస్తారు.
ఆయన వస్తున్నారా?
ఆయన మా పంచసహస్రావధాని బ్రహ్మశ్రీ నాగఫణి శర్మ తమ్ముడు, నాగఫణి శర్మ మా గురువు గారు ఆయన ఇక్కడికి వస్తున్నారు.
ఓకే ఓకే. అవును అవును, పేరు విన్నాలండి ఆయన. ఓకే.
చండీ హోమం నిర్వహిస్తున్నాం.
ముందు స్వామి, ముందు తులాభారం.
తర్వాత మిగతా కార్యక్రమాలు వాళ్ళు తోట తులాభారం ఉంటుంది. 25వ తారీఖు 26వ తారీఖు తులాభారం అంటే
తులాభారం అంటే ఏం చేస్తారు?
శుక్రవారం
అమ్మవారిని విగ్రహం పెట్టి అమ్మవారి విగ్రహం ఎంత బరువు అయితే ఉంటుందో అంత డబ్బులతో అంటే కాసులతో మనం
ఒక కాటాలో పెట్టు.
వెయిట్ ఎవరైనా చేయొచ్చు, ఎవరిష్టం వాళ్ళది.
వెయిట్ చేస్తాం. ఎవరైనా ఖచ్చితంగా ఎవరు వస్తే వాళ్ళు కనీసం అంటే 101 రూపాయి దగ్గర నుంచి మొదలు పెడతారు అనమాట.
ఓకే. ఓ ఆహా, అందరు కలిసి
అట్లా చిన్న
చిల్లర
ఎవరి ఇష్టం వచ్చినంత వాళ్ళు వేస్తారు.
ఎవరు ఇష్టం వచ్చినంత వాళ్ళు వేస్తారు.
ఇంకా ఎవరు లాస్ట్లో ఎవరు పెట్టుకుంటే పెట్టుకుంటూ వస్తారు. ఇంకా తక్కువ అయితే లాస్ట్లో ఎవరు
లాస్ట్లో అప్పుడు అమ్మవారు అట్లా.
ఓకే,
అమ్మవారు తూకం పైన ఎంత చిల్లర
పైన
అదేలేండి. అంత అమ్మవారి తూకమైన అయ్యేంత వరకు వేస్తూనే ఉంటారు.
చిల్లర వేస్తూనే ఉంటారు.
56 కేజీలు ఉంది అమ్మవారు.
వచ్చిన అందరూ.
56 కేజీలు తూకం ఉంది అమ్మవారు.
56 కేజీలు ఉందా?
ఉంది.
ఖచ్చితంగా
ఓ.
చేసే
కొన్ని కొన్ని నిమిషాల్లోనే అమ్మవారు వెయిట్ వచ్చేస్తుంది.
2 సార్లు అట్లా,
అంటే అంత మనకు పోయినసారి ఏం జరిగిందంటే 3 సార్లు వచ్చింది అట్లా.
2-3 సార్లు కూడా అవుతుంది.
ఫస్ట్ సారి వచ్చిన తర్వాత అతి తక్కువ సమయంలో మిగిలిపోయి తర్వాత
కొంతమంది మిగిలిపోయినారు.
మళ్ళీ మళ్ళీ పెట్టి మళ్ళీ
అట్లా 3 సార్లు వచ్చింది.
మళ్ళీ అవన్నీ పక్కకేసేసి మళ్ళీ మొదలు పెడతారు.
మళ్ళీ పెడతాం. మళ్ళీ
అట్లా 3 సార్లు వచ్చింది అనమాట.
ఓకే ఓకే, వేసేయరు.
తర్వాత 27వ తారీఖు వచ్చేసి తోటోత్సవం ఉంటుంది. అంటే అమ్మవారిని తోటకి పిలుచుకుపోయి అక్కడ చేయాల్సిన
తోట వస్తుంది.
ఎక్కడ ఏ తోట తీసుకుపోతారు?
అంటే రెండు తోటలు
మనకి
కొత్త బస్ స్టాండ్ దగ్గరమ్మా,
ఉన్నాయి. ఒక
బాబాయ్ తోట.
పాపాయి తోటలో.
పాపయ్య తోట,
అదే
కొత్త బస్ స్టాండ్ ఆపోజిట్.
కొత్త బస్ స్టాండ్ దగ్గరనా?
యాక్చువల్గా రెండు తోటలు ఉన్నాయి. ఒక సంవత్సరం వేణుగోపాల్ తోటలో, ఒక
వేణుగోపాల తోట, ఓ సంవత్సరం
ఓ
సంవత్సరం చీదోళ్ళ పాపాయి తోట ఉంది
పాపాయి తోట, పాపాయి తోట,
ఓకే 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 okay okay.
కనుక అక్కడ ఒక సంవత్సరం ఆడ, ఒక సంవత్సరం ఇక్కడ.
అట్లా పద్ధతి.
రూపాయలు ఆఫీస్లో ఉన్నాను. ఎరువు వస్తుంది.
వాళ్ళు దసరా శరన్నవరాత్రులు ఎక్కడికి పోయినా సరే తోటోత్సవం అనేది ఖచ్చితంగా చేస్తారు. అంటే 27వ తారీఖు
ఏ రోజు పెడతారు అది మామూలుగా?
శనివారం ఉందా?
శనివారం రోజు,
శనివారం.
శనివారం.
శనివారం రోజు 27.
అంటే తిథి ఏం పడుతుంది?
ప్రతి సంవత్సరం అదే తిథికే కదా.
అంటే ఈ సరస్వతి అనుకుంటా ఆ రోజు 27 కదా?
ఏదమ్మా? ఆ రోజు పంచమి ఉంటుంది, గజలక్ష్మి.
గజలక్ష్మి. ఓకే.
అంటే ప్రతి ఒక్క ఎక్కడ పోయినా సరే తోటోత్సవాన్ని ఖచ్చితంగా చేస్తారు.
మంచిది.
ఎందుకంటే అమ్మవారికి
ఆమె
వనం
వనంలోకి
వనవిహారం పోయినట్లు.
వన విహారం కరెక్ట్.
వనవిహారం పోయినట్లు. ఓకే.
అట్లా మనకి తర్వాత వచ్చేసి సరస్వతి దేవి అలంకారం అంటే ఆ రోజు మూలా నక్షత్రం ఉంటుంది.
అవును.
చిన్నపిల్లలందరూ కూడా అక్షరాభ్యాస కార్యక్రమం పెట్టాము.
చేస్తారా?
అంటే చిన్నపిల్లలు అంటే వాళ్ళకు విద్య బాగా రావడానికి చిన్నపిల్లలే అని కాదు, ఎవరైనా సరే మనకు వచ్చి విద్య అక్షరాభ్యాసం చేసుకోవచ్చు.
అవును. అవును. వాళ్ళ బుక్స్, పలకలు.
ఆ రోజు మనకి ప్రత్యేకంగా ఇక్కడ బిందె సేవ కార్యక్రమం ఉంటుంది. అంటే బిందె సేవ అంటే ఒక 2 కలశాలు ఏర్పాటు చేసుకొని ఒక 2 ఇండ్ల దగ్గర నుంచి కూడా ఊరల్లో ఎక్కడ ఊరల్లో తిరుగుతారు అన్నమాట. 2 కలశాలు, సగం ఊరు ఒక కలశం, సగం ఊరు ఒక కలశం పెట్టుకొని ప్రతి ఒక్క ఆర్యవైశ్య
ఓ! అంటే ఇప్పుడు వైశ్యాసిల్ల కదా!
ప్రతి ఒక్క
వైశ్యాశైలం ప్రతి ఒక్క
ఓ!
ప్రతి
ఇంటికి ఖచ్చితంగా
ఆర్యవైశ్య
ఒక్క ఇంటికి అమ్మవారు, ప్రతి ఒక్క ఇంటికి అమ్మవారు పోవాలని ఇది
అవునా? అది ఏదో విన్నాలే. అవునవునవును. ఓహ్!
గ్రామోత్సవం రోజు, గ్రామోత్సవం రోజు పోలేదు
మెరవని పోలేదు కనుక మెరవని
ఆహా!
కాబట్టి
అనేది మెయిన్ రూట్లోనే పోతుంది కాబట్టి అమ్మవారు ప్రతి ఇంటికి
మెరవని పోవడం కష్టం. అవును.
ఇది మాత్రం ప్రతి ఒక్క ఇంటికి పోతుంది.
పోవాలని
అదేలెండి. అర్థమైందిలే. అమ్మవారిని ఆవాహనం చేసినట్టు చేసేసి ప్రతి ఇంటికి కలశం తీసుకుపోతారు.
ప్రతి ఒక్క ఇంటికి ఖచ్చితంగా పోవాలి. ప్రతి ఒక్క ఇంటికి పోతారు.
ప్రతి ఒక్క ఇంటికి అమ్మవారు వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు
పెళ్లి కాని వాళ్ళు పెట్టుకొని చేస్తారు.
ఈ కార్యక్రమం ఏర్పాటు.
చేశాం.
ఓకే.
టెంకాయ ఇంటికాడ పోయినాక వాళ్ళు టెంకాయ కొట్టి
తర్వాత అదే రోజు కన్య పూజ ఉంటుందమ్మా.
ఆహా!
అంటే మనకి 5 సంవత్సరాల నుంచి 9 సంవత్సరాల చిన్న పిల్లలందరికీ కూడా
అంటే అది చేసేది దుర్గాష్టమికి కదా!
గుళ్ళమ్మ, గుళ్ళు
కాదమ్మా, సరస్వతి రోజు చేస్తారు. అంటే
మామూలుగా అయితే నవదుర్గలు అని చెప్పేసి 9 మంది అమ్మాయిల్ని 1 ఇయర్ నుంచి 9 ఏళ్ల వరకు
అక్కడ
9 ఏళ్ళ వరకు వచ్చి పెడతాం.
కూర్చోబెడతారు. అవును.
కానీ మాకు దుర్గాష్టమి రోజు ఇక్కడ కార్యక్రమం ఎక్కువ ఉంటుందమ్మా, అందుకు
ఎక్కువ ఉంటాయి.
మామూలుగా అయితే గుళ్ళల్లో దుర్గాష్టమి
మార్చాం.
భవనకాల నుంచి దున్నపోతును వేసుకొని
రోజు
ఇక్కడికి వస్తారు.
ఆ ఆర్టిఫిషియల్ బొమ్మ దున్నపోతు మీద
ఆ!
దుర్గాష్టమి
పోతే ఆ దున్నపోతు నరకడం
ఆ ప్రోగ్రాం ఎక్కువ ఉంటాయి.
మహిషాసురమర్దిని రోజు.
వేషాలు అన్నీ ఉంటాయి.
వేషాలు అవి.
దుర్గాష్టమి
ఓ! ఓకే.
దాని గురించి ఇంకా ముందు రోజు పెట్టేస్తారు.
ఓకే. ఓకే. ఓకే.
ఆ రోజు కన్య పూజ కూడా ఏర్పాటు చేసాం.
ఓకే.
అట్లే మహిళలందరూ కూడా సాంప్రదాయ దుస్తులతో వస్తే ఆ రోజు కార్యక్రమాలు ఏర్పాటు చేసాం. తర్వాత మహిషాసురమర్దిని చండీ హోమం, కుష్మాండ బలి అంటే అమ్మవారు
ఆ రోజు అమ్ముతారు
ఆ! ఆ!
ఇప్పుడు చెప్పినట్టు దున్నపోతుల
అవును.
30 తారీఖు
అవును.
అలంకారం.
అవును.
తర్వాత 1వ తారీఖు వచ్చేసి రాజరాజేశ్వర అలంకారం. మనం ఈసారి ఏం చేసామంటే హారతులు, ఇప్పుడు మనకు గంగహారతి ఏ విధంగా ఇస్తారో అట్లా మనకు 3 గర్భగుళ్ళు ఉన్నాయమ్మా.
హ్మ్.
ఆ గర్భగుళ్ళు ఒక్కొక్క గర్భగుడి ముందర ఒక్కొక్క పురోహితుడు నిలబడి ఆ ఎక్కడైతే మనకు గంగహారతి ఏ విధంగా అయితే ఇస్తారో అక్కడ
పంచాయతీలు
హ్మ్.
గంగహారతి అదే విధంగా అదే లిరిక్స్తో మనకు చేసేట్టుగా ఈసారి ఇక్కడ పెట్టించాము.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అట్లే మనకి ఫస్ట్ రోజు వచ్చేసి పూలదండలతో నృత్యం చేస్తారు.
ఓహ్!
అట్లా ఒక్కొక్క రోజు ఖచ్చితంగా పూజారులతో ఏ ఏ ఇతర కార్యక్రమాలు పెట్టకుండా, అంటే డ్యాన్సులు ఇవి కాకుండా దీనిలోతోనే పూజారులతోనే మేమంతా కూడా లాస్ట్ ఇయర్ నేను వచ్చిన నుంచి కూడా పూజారులతోనే వాళ్ళని ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ వస్తున్నాం.
అదే కళ్యాణం చేస్తే స్వామి కళ్యాణం చేస్తే
ఆ
చేస్తే ఏ విధంగా
ఎలా డాన్స్
విధంగా
అలాగా మళ్ళీ
చేస్తూ
సినిమా డ్యాన్స్
ఇప్పుడు తిరుమలలో
అలా చేస్తారు.
దండలతోనే చేస్తారు.
మనకి ఉంజల సేవ ఎట్లా జరుగుతుందో అట్లా ఉంజల సేవ ఒక రోజు, తర్వాత హారతులు ఒక రోజు, తర్వాత పురోహితులతో ఈసారి లక్ష కుంకుమార్చన పెట్టాము.
అదేలేండి. ఓహ్! ఓహ్! ఓకే. ఓకే. ఓహ్!
లక్ష కుంకుమార్చన కూడా ఏర్పాటు చేసాం.
ఓకే.
అంటే మహిళలందరిచే లక్ష కుంకుమార్చన.
ఓకే.
అదే కాకుండా అందరు మహిళలచే
అవును. ఆ ప్లేస్ సరిపోదేమోనే.
సరిపోతుందమ్మా.
ఆ! అమ్మవారి చాలా
సరిపోతుందమ్మా.
సరిపోతుంది. ఇంకా ఏమంటే కొంతమంది బయటే కూర్చుంటారు.
అందరు మహిళలకి.
జెంట్స్ అంతా ఉంటారు.
అదే.
అంటే ఇక్కడ అంటే ఫ్లెక్సిబిలిటీ ఏంటంటే
ఆడవాళ్ళు మాత్రం అంతా కూర్చుంటారు.
చేసా కానీ చేసినావా?
మొగోళ్ళంతా బయట కూర్చుంటారమ్మా.
అయిపోయింది.
ఇక్కడ ఉండే ఫ్లెక్సిబిలిటీ ఏంటంటే లేడీస్ ఎక్కువైతేనే జెంట్స్ సాధ్యమైనంత వరకు తప్పించుకొని బయట కూర్చుంటారు అనమాట.
వెనకల కూర్చుంటారు, బయటకు
అదేలేండి.
అది ఆ గౌరవం ఇస్తారనమాట.
వచ్చేస్తారు.
లేడీస్కి ఆ గౌరవం ఇస్తారు. ఎక్కువ శాతం లేడీస్ చాలా బాగా ప్రాక్టీస్ చేస్తారు దీంట్లో పార్టిసిపేట్.
అదేలేండి. ఇప్పుడు మామూలుగా ఇంకా ఈ నవరాత్రులు అంటే శక్తి, లేడీస్కే ప్రిఫరెన్స్
అంతే వాళ్ళే.
లేడీస్కే మేము కూడా వాళ్ళకే, మహిళా మండలి వాళ్ళకే ఎక్కువ మాకు, వాళ్ళ ప్రోగ్రామ్స్కే ఎక్కువ తర్వాత వచ్చేసి మనకి దశమి రోజున సెమీ దర్శనం ఉంటుంది.
ఇవ్వాలి. అదేలేండి. అదేలేండి. ఓ, ఈవినింగ్
సెమీ దర్శనం
అక్కడ
ఉంటుందా?
ఈవినింగ్ సెమీ.
జమ్మి చెట్టు ఉందమ్మా,
ఓకే.
తర్వాత
జమ్మి చెట్టు ఉంది మా తోట అవతల, అక్కడికి పోయి వస్తాం, ఆడికి పోయి వస్తాం.
అవునన్నా, అంత దూరం పోతారు. ఓకే, పల్లకిలోనా?
అమ్మవారిని పల్లకి తీసుకొని
పల్లకిలో తీసుకుపోతారు.
రథం ఉందమ్మా, రథంలో అమ్మవారిని
రథంలో
ఓకే.
కూర్చోబెట్టుకొని పోతాం.
రథంలో
అదే రథం రాత్రికి మెరవని.
ఓ ఓకే.
తర్వాత విజయదశమి రోజు మనం అమ్మవారికి ఒడి బియ్యం పెడతాము. అది మన దేవాలయ అధ్యక్షులు, లేదమ్మా, మనకు అధ్యక్షులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొని వస్తాము.
ప్రతి ఒక్కరూ
బియ్యం తీసుకొస్తారు.
ఒడి బియ్యం
ఓ, ఇక్కడి నుంచి తీసుకొచ్చి అమ్మవారికి పోస్తారు.
అమ్మవారిని ప్రెసిడెంట్ సెక్రటరీ ఎవరు ఉంటారో వాళ్ళ ఇంట్లో
అమ్మవారికి పెడతాం.
వాళ్ళ నుంచి నుంచి.
నుంచి
ఓకే.
తర్వాత సాయంకాలం వచ్చేసి గ్రామోత్సవం ఉంటుంది.
ఓకే.
ఊరల్లా
ఊరు మొత్తం అంతా గ్రామోత్సవం ఉంటుంది అమ్మవారు.
మొత్తం. ఓకే.
తర్వాత ఇవి అయిపోయిన తర్వాత వసంతోత్సవ కార్యక్రమం ఉంటుంది.
మరుసటి రోజు వసంతోత్సవం భోజనాలు.
3వ తారీఖు వచ్చేసి వసంతోత్సవము,
మరుసటి రోజు.
మరుసటి రోజు
మరుసటి రోజు వసంతోత్సవము, పాన్పు
వస్తారు, రంగులు చల్లుకొని
అంటే ఇంకా ఆహా.
సేవ అంటే రంగులు చల్లుకోవడము. పాన్పు సేవ అంటే రాత్రి పౌలింపు సేవ అమ్మవారికి.
ఓకే.
ఇంకాడికి
తర్వాత ఆడికి అయిపోతుంది. మరుసటి రోజు వచ్చేసి 4వ తారీఖు చివరి రోజు చల్లముద్ద అంటే అమ్మవారిని ఆ రోజుతో సమాప్తం చేస్తారు.
చాలా ముద్ద పెట్టి ఈ కార్యక్రమాలన్నీ ఆడికి
నాలుగో తేదీ కూడా ఉంటుందా?
4వ తేదీ కూడా చల్లముద్ద
ఓ.
చల్ల ముద్ద పెడతారు
అంటే మనం ఇప్పుడు భోజనం చేసిన తర్వాత పెరగన్నం లాస్ట్ ఎండింగ్ ఎట్లా చేస్తామో అట్లా ఇంకా
ఆ, ఓకే.
అమ్మవారిని.
ఇది అమ్మవారికి పెరగన్నం పెట్టి నైవేద్యం పెట్టి ఆ రోజు ఎండ్ చేస్తారు.
అయిపోయి ఆడికి సమాప్తం.
ముగిస్తారు.
ఎండ్ చేస్తారు.
ఆడికి ఆడికి సమాప్తం.
అదేలేండి.
తర్వాత వచ్చేసి
ఈసారి 11 రోజులు అయినాయి కదా.
11 రోజులు.
అది 10 సంవత్సరాలకు ఒక్కసారి వస్తుందంట.
23 నుంచి 7
అలాగే మేము ఈ సంవత్సరం అమ్మ ఆషాఢ మాసం, శ్రావణ మాసం అమ్మవారికి అలంకారం ఆగస్టు 15న భరతమాత అలంకారం చేసాము అమ్మవారికి.
ఓ ఓకే.
తర్వాత 108 చీరలతో అలంకారం చేసాము.
ఓకే.
తర్వాత ఇది శాకంబరి అలంకారము, తర్వాత గోరంటాకు అలంకారము, తమలపాకులతో అలంకారము, ఇక్కడ నెమలికలతో అలంకారం చేసాము. ఈ విధంగా ఆషాఢ మాసం, శ్రావణ
ఓకే.
శ్రావణ మాసంలో
మాసం అన్నీ కూడా
చాలా బాగా చేస్తున్నారు అసలు.
9 వారాలు బాగా బ్రహ్మాండంగా కార్యక్రమం
కానీ ఈసారి దసరా నవరాత్రులు ఇంకా ఎక్కువ స్పెషల్గా చేస్తున్నట్టున్నారు కదా.
ఈసారి
రోజులు కూడా ఒక రోజు పెరిగింది గవర్నమెంట్.
బాగా ఎక్కువ చేస్తారు కాబట్టి.
ఒకరోజు పెరిగి.